హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా పొద్దున్నే అయితే ఫస్ట్ ముగ్గు అయితే వేస్తానండి లేవగానే. ఇంకా నాకైతే అలవాటు అనమాట అది. అట్లా ముగ్గు వేయకపోతే ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది. మంచిగా ముగ్గు వేసినాకనే అన్ని పనులు స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా ముగ్గులు అయితే నాకు పెద్దగా రావు, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, వచ్చింది వేసుకున్నానండి. ఇంకా ఇదైతే మంచిగా సూర్యుడు అయితే ఇంకా ఇప్పుడిప్పుడే వస్తుండనమాట. చూసారు ఎంత అందంగా ఉండో. ఇట్లా ఈ టైంలో మనం ముగ్గు సూర్యుడికి ముందు వేసుకున్నామంటే చాలా మంచిదన్నమాట. ఇంటికి శుభంగా ఉంటుందండి, ఏ పనిలో అయినా విజయం ఉంటుందన్నమాట. మనం సూర్యోదయానికి ముందు ముగ్గు వేసుకుంటే ఇంకా ఇంటి యజమాని కూడా ముగ్గు పైనుంచి వెళ్తే మంచిదంటారు. అందుకే పొద్దున్నే వేస్తాను. మా ఇల్లు అయితే పై ఫ్లోర్ అనమాట. మంచిగా ఉంటుందండి ప్రకృతి అంతా అందంగా, గాలి కూడా మంచిగా వచ్చుద్ది. ఇంకా ఈ విధంగా అయితే మంచిగా నేనైతే లోపల చూపిస్తాను. నైటే పనంతా చేసి పెట్టుకుంటానండి, అందుకే పొద్దున్నే కొంచెం ఈజీగా ఉంటుంది. ఫస్ట్ అయితే బియ్యం నానబెట్టేసాను, ఎందుకంటే మా వారికి ఆఫీస్కి లంచ్ బాక్స్ కట్టాలన్నమాట. ఇంకా ఇడ్లీ చేయాలి. ఇంక ఈ పనులు అయితే ఇట్లా ఫస్ట్ అయితే బియ్యం అయితే నానబెట్టాను. ఆ తర్వాత ఇల్లంతా ఫస్ట్ మంచిగా ఊడ్చానండి. ఇల్లంతా ఊడ్చినాకే ముగ్గు అనేది వేస్తానన్నమాట. ఫస్ట్ ఇల్లు ఊడ్చి ఇంకా మంచిగా ఇల్లు ఊడ్చేసి ముగ్గు అయితే వేసాను. మా ఇల్లు అయితే ఇలా ఉంటుందండి. మాకైతే సోఫాలు అయితే లేవన్నమాట. ఇంకా ఎక్కువగా అయితే ఫర్నిచర్ అయితే ఏం తీసుకోలేదన్నమాట. ఇంకా కిటికీలు అయితే తీస్తున్నాను. అంటే సూర్యుడు ఇంట్లోకి సూర్యకిరణాలు పడితే చాలా మంచిదన్నమాట. ఇల్లు ఊడ్చిన తర్వాతనే కిటికీలు అనేది ఓపెన్ చేస్తానండి, ఎందుకంటే అప్పుడే మంచిదన్నమాట సూర్యుడి కిరణాలు పడడం ఇంట్లో. ఇంకా మంచిగా డస్ట్ అంతా క్లీన్ చేసుకున్నాకనే ఈ విధంగా నేను కిటికీ అనేది ఓపెన్ చేస్తాను. చూసారా ఎక్కడ దాకా పడినాయో. సూర్యకిరణాలు ఇంట్లో పడితే చాలా మంచిదండి పొద్దున్నే. ఇక నాకు అదొక సెంటిమెంట్ అనమాట. ఫస్ట్ ఊడ్చిన తర్వాతనే కిటికీలు తీస్తాను ముగ్గేసినాకనే. ఇంకా కొంచెం అయితే టీ పెట్టుకుంటున్నాను. ఇంకా ఈ టీ అయితే కొంచెం అల్లం అయితే వేసుకుంటే కొంచెం బాగుంటుంది అనేసి, టేస్ట్ అయితే బాగుంటుందండి అల్లం వేసుకుంటే. అలాగే చక్కెర కూడా ఎక్కువగా అయితే వేయనండి, నేను తక్కువనే వేస్తాను. ఇంకా అప్పుడప్పుడు అల్లం టీ తాగితే మంచిదండి ఒంటికి. ఏమైనా మనకు ఇట్లా దురదలు లాంటివి బెందులు లాంటివి కూడా రావన్నమాట. అల్లం అనేది టీలో యూజ్ చేస్తే వారంలో 2 సార్లు అట్లా నేను అల్లం టీ అయితే తాగుతాను. కొంతమంది రోజు కూడా తాగుతారు, కానీ రోజు అల్లం టీ తాగితే ఒళ్ళు వేడవుతుందండి. అందుకనేసి నేనైతే వారంలో 2 సార్లు మాత్రమే అల్లం అనేది యూజ్ చేస్తాను. ఇంకా టీ అయితే ఇక అయిపోయిందండి. మంచిగా బాగా ఉడికితేనే టీ బాగుంటుంది అనమాట. ఇంకా టీ అయితే పోసుకొని ఫస్ట్ తాగేసానండి. ఆ తర్వాత ఇంకా నేనైతే వంట అనేది ఇంకా స్టార్ట్ చేయలేదు, చేయాలన్నమాట.
ఇంకా పైకైతే వెళ్ళేసి చెట్లకు ఫస్ట్ నీళ్ళు పోసేసి వచ్చానండి. పక్షులకు కూడా నీళ్ళు పెడతానమాట పైన పొద్దున్నే. ఇంకా అది నేను ఇంకొక రోజు పెడతాను వీడియోని. ఏం చెట్లు ఉన్నాయంటే గోంగూర చెట్లును తులసి చెట్లు ఉంటాయన్నమాట. ఫస్ట్ వాటర్ పోసేసి వస్తాను. ఇంకా మంచిగా పక్షులకైతే నీళ్ళు పోసి పెడతానండి మంచిగా తాగడానికి పైన. అలాగే ఈరోజైతే కూరగాయలు అయితే ఇవే అనమాట. కాకరకాయ పులుసు అయితే చేస్తున్నాను ఈరోజు. ఇంకా చింతపండు అయితే నానబెట్టానండి. అన్నం అయితే పొయ్యి పైన పెట్టాను. అలాగే ఇడ్లీ కూడా పెట్టేశాను. ఇంకా ఇడ్లీకి అయితే చట్నీ ఏం చేయలేదండి, పప్పుల పొడి ఉంటుంది కదా అది ఉందన్నమాట. ఇంకా మేము ఇద్దరమే, మా పిల్లలు వచ్చి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు హాలిడేస్ అనేసి. మా ఇద్దరికి ఇడ్లీ సరిపోద్దండి. ఇద్దరి కోసం ఏం చట్నీ చేయను అనేసి పప్పుల పొడి అయితే నేను ఇడ్లీ కోసం ప్రత్యేకంగా చేసి స్టాక్ పెట్టుకుంటానన్నమాట. అది ఇంకా నేను అప్పుడప్పుడు ఇలా నెయ్యితో యూజ్ చేసుకుంటాను ఇడ్లీలోకి. ఇంకా మంచిగా పూజ సామాన్ అయితే మా అక్క క్లీన్ చేస్తుంది. ఈరోజే కడుక్కోవాలండి, రేపు శుక్రవారం కదా, పసుపు కుంకుమ కడగకూడదనమాట. మంచిగా నీట్గా ఈరోజు క్లీన్ చేసుకొని రేపు పసుపు కుంకుమ మంచిగా గంధం మూడు కలిపి పెడతానన్నమాట. దీపాలు అనేవి ఎప్పుడైనా దీపాలు వచ్చేసి బేస్తవారం రోజే క్లీన్ చేసుకోవాలండి మంచిగా. ఇంకా ఇదైతే ఒక పక్క దీపాలు అయితే క్లీన్ అవుతుంది. ఇంకా నేనైతే కూర అయితే వండుతున్నానండి, కాకరకాయ కూర. ఇంకా కాకరకాయ కూర అయితే అసలుకి చేదు లేకుండానే వండుతా అండి. కొంచెం క్యాబేజీ ఉందన్నమాట, దీన్ని అయితే ఇంకా క్యాబేజీ పొరియలు అయితే చేస్తున్నాం. ఇది మా వారికి ఒక్కరికే అనమాట. ఎందుకు మేము ఇద్దరమే ఉన్నామని చెప్పానంటే అక్క పొద్దునట్టే గుడికి వెళ్తుందనమాట, ఏమీ తినదు. ఇంకా అందుకనేసి నేను టిఫిన్ అనేది చేయట్లేను తనకి. తను గుడి నుంచి వచ్చేసరికి లేట్ అయిపోద్ది అనమాట. అప్పుడు ఆమె తను డైరెక్ట్ అన్నమే తింటుంది. అందుకనేసి నేను టిఫిన్ అనేది మా ఇద్దరికే చేశాను. ఇంకొక పక్క అయితే పొరియలు అనేది చేస్తున్నానండి. దీనికి ఏం పెద్ద ప్రాసెస్ లేదండి, కొంచెమే ఆయిల్ వేయాలన్నమాట ఈ క్యాబేజీకి. అలాగే కొన్ని ఆవాలు అలాగే ఎల్లిపాయలు వేసేసి మంచిగా వార్చి క్యాబేజీని పచ్చివాసన పోయే వరకు వార్చేసి వాటర్ పోసి మూత పెట్టడమే, పసుపు ఉప్పు వేసి. ఇంకా కాకరకాయ కూర అయితే అవుతుందండి. కాకరకాయ కూర వండే విధానం అయితే అందరికీ తెలుసు కదండి. తమిళనాడులో అయితే ఇంకా ఈ విధంగానే వండుతాం అన్నమాట ఇట్లనే. ఇక అంటే ఇక కాకరకాయ ముందే మనం కాకరకాయను వచ్చేసి తాలింపు పెట్టేసి మంచిగా ఎల్లిపాయలన్నీ వేసేసి కారం వేసి వాటర్ పోసి 80% ఉడికిస్తారండి. ఆ తర్వాత చింతపండు పులుసు పోస్తారనమాట ఈడ. ఇంకా అట్లా ఒక 5-10 మినిట్స్లో కాకరకాయ పులుసు అనేది అయిపోతుంది. ఫాస్ట్గా అయితే చెప్పేసాను కూరలని అయితే, ప్రత్యేకంగా అయితే ఏం చెప్పలే. ఇంకా జీలకర్ర మెంతుల పౌడర్ కూడా కొంచెం వేస్తాను, అలాగే బెల్లం కూడా వేస్తానండి. కాకరకాయ కూరలు అయితే మీరు కొంచెం నేను చూపించినంత బెల్లం వేసి చూడండి ఎంత టేస్ట్ ఉంటుందో. చింతపండు పులుసు బెల్లం కలిసి అంత బాగుంటుంది అనమాట. ఇంకా దీంట్లో అయితే పొరియల్లో అయితే ఫైనల్గా పెప్పరు అలాగే కొబ్బరి తురుము అనమాట. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక వేయాలి, ఎంత బాగుంటుంది తెలుసా అండి పొరియలు సైడ్ డిష్గా తింటే. ఈరోజు వచ్చేసి కొంచెమే ఉందన్నమాట క్యాబేజీ. ఇంకా లంచ్ బాక్స్కి మా వారికి ఒక్కరికే ఈ పొరియలు అనమాట.
ఇంకా దీన్ని మంచిగా కలిపేసుకొని ఆల్రెడీ స్టవ్ ఆఫ్ చేశానమాట. వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు, వేస్తే కొబ్బరి అనేది మనకి ఇట్లా మంచిగా ఉండాలన్నమాట, ఉడకకూడదు అనమాట. అప్పుడే బాగుంటుంది అనమాట. అన్ని కూరగాయల్లో పొరియల్లో కొబ్బరి పొడి అనేది వేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇంకా ఫైనల్గా అయితే ఈ విధంగా తయారైంది కర్రీ అనేది. నాకు కూడా కొంచెం జలుబు ఉందండి, అందుకనేసి వాయిస్ సరిగా లేదనమాట. ఇంకా కాకరకాయ పులుసు అయితే మంచిగా చిక్కబడింది, చూసారు ఎంత బాగా చిక్కబడిందో. ఇంకా ఫైనల్గా కాకరకాయ పులుసు అనేది రెడీ అయిపోయినట్టే. ఇంకా మనకి ఇంత మోతాదులో ఉంటే సరిపోతుంది. మంచిగా బెల్లం కూడా వేసాను కదా, ఇక లాస్ట్లో వచ్చి మనం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోద్దండి. ఇంకా ఎటువంటి మసాలాలు వేయనమాట నేను. కారంలోనే మాకు అన్నీ మంచిగా పప్పులు అలాగే పసుపు పొడి అన్నీ కలుస్తాయి అన్నమాట. అందుకనేసి కాకరకాయ పులుసు చిక్కగా తొందరగా వస్తుంది కారం వేయగానే. ఇంకా ఫైనల్గా అయితే నేను వండిన వంటలు అయితే చూసేయండి. ఇంకా ఇడ్లీకి నేను చెప్పిన పప్పుల పౌడర్ ఇదే అనమాట. దీంట్లో కొంచెం ఒక స్పూన్ వేసుకొని ఎవరి నెయ్యి వేసుకొని మనం ఇడ్లీ పెట్టుకొని తిన్నామంటే బాగుంటుంది అనమాట. ఇంకా అన్నం అయితే రెడీ అయిపోయిందండి, వేడి రైస్. అలాగే ఇంకా నేను ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కూర అయితే చూపిస్తాను. కాకరకాయ పులుసు అనమాట. చూసారా ఎంత బాగుందో, అందంగా చూస్తేనే తినాలనిపిస్తుంది అనమాట. చేపల కూరలాగా సూపర్గా ఉంటుందండి, చేదైతే అస్సలు ఉండదు కాకరకాయ పులుసు. బెల్లం వేయడం వల్ల అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇంకా పొరియలు చూపిస్తాను. స్టవ్ ఆఫ్ చేసినాక మంచిగా దగ్గరికి వస్తుంది అనమాట ఏదైనా సరే. ఇంకా చూసారా ఇది కూడా ఎంత బాగుందో. ఇంక ఈ విధంగా అయితే పచ్చి కొబ్బరి అనేది కనపడాలన్నమాట, ఉడకకూడదు. పెప్పర్ వేసాక వేసాను కదా నేను కొబ్బరి తురుము. ఇంకా పొరియలు అయితే ఇట్లా ఉందన్నమాట. ఈరోజు కాకరకాయ పులుసును అలాగే క్యాబేజీ పొరియలు అనమాట. ఇంకా కొంచెం ఇడ్లీ. ఇంకా ఆ తర్వాత ఫైనల్గా మా వారికి అయితే ఈ విధంగా లంచ్ బాక్స్ అయితే పెట్టేశానండి. ఇంకా ఈ విధంగా అయితే లంచ్ బాక్స్ అయితే నేను సర్దేశాను. ఇంకా బ్యాగ్లో పెట్టేసి వాటర్ బాటిల్ పెట్టేసి ఇచ్చానంటే అయిపోతుందన్నమాట. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి.